నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. మరి ఈ వీడియోస్ జాగ్రత్తగా ఫాలో అయ్యి ఎన్నో కొత్త విషయాలు, లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే విశేషం, మరి మన కేంద్ర ప్రభుత్వం, మన ఆర్థిక శాఖ మంత్రి డాక్టర్ నిర్మలా సీతారామన్ గారు మరి లోక్సభలో బడ్జెట్ ఈ 2024-25 సంవత్సరానికి బడ్జెట్ సమర్పించారు. దాని వివరాలు చూద్దాం. దీంట్లో మనకి ట్యాక్స్ ఏ విధంగా విధించారు, పన్ను ఏ విధంగా విధించారు అన్నది ఈ వివరాలు ఒకసారి మనం చర్చించుకుందాం. Let us start. కొత్త ట్యాక్స్, న్యూ ట్యాక్స్ రెజిమ్లో ఏమైనా మార్పులు ఉన్నాయా? ఉన్నాయండి. ఆ మార్పులు ఏంటో చూద్దాం. కొత్త ట్యాక్స్లో స్టాండర్డ్ డిడక్షను 50,000 నుంచి 75,000 వరకు ఇచ్చారు. స్టాండర్డ్ డిడక్షను 50,000 నుంచి 75,000కు పెంచారండి. ఇది పెంపు జరిగింది. ఇంకా కొత్త పన్ను విధానంలో కొన్ని స్లాబ్ మార్పులు జరిగాయి. స్లాబ్ మార్చడం జరిగింది. అవేంటో చూద్దాం. కొత్త పన్ను విధానంలో మార్పులు చేసినటువంటి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ విధంగా బడ్జెట్ సమర్పించడం జరిగింది. అది ఎలా అంటే 0 నుంచి 3 లక్షల వరకు ఆదాయం ఉంటే, అంటే 0 to 3 lakhs, 0 నుంచి 3 లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి నో ట్యాక్స్ అండి. నో ట్యాక్స్, పన్ను ఏమీ లేదు వారికి, పన్ను 0, జీరో ట్యాక్స్. ఇంకా తర్వాత 7 నుంచి 10 లక్షల వరకు ఆదాయం ఉన్న కుటుంబాలు ఉంటాయి కదా, ఆదాయం ఉన్న వ్యక్తులు 7 నుండి 10 లక్షల వరకు వారికి, అంటే దీనికంటే ముందు 3 నుంచి 7 లక్షల వరకు చూద్దామండి. ఇప్పుడు జీరో ట్యాక్స్ చూసాం కదా, 0 నుంచి 3 లక్షల వరకు పన్ను 0 అని తెలుసుకున్నాం. తర్వాత 3 నుంచి 7 లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి 5% పన్ను విధించారండి. 5% ట్యాక్స్ విధించారు. ఎవరికి? 3 నుంచి 7 లక్షలు ఆదాయం ఉన్నవారికి 5% ట్యాక్స్. ఇంకా 7 నుంచి 10 లక్షల వరకు ఇన్కమ్ ఉంటే దానికి ట్యాక్స్ 10% పన్ను విధించారు. 7 నుంచి 10 లక్షల వరకు ఈ స్లాబ్ రేట్కి మనకి 10% మనకి ట్యాక్స్ పడుతుందన్నమాట. ఇంకా 10 నుంచి 12 లక్షల వరకు ఆదాయం ఉంటే, 10 నుండి 12 వరకు, 12 లక్షల వరకు ఆదాయం ఉంటే 15% పన్ను పడుతుందండి. ఎంత అంటే మనకి 15% ట్యాక్స్ అనేది పడుతుంది, incometax. ఇంకా తర్వాత మనకి 12 నుంచి 15 లక్షల వరకు ఆదాయం ఉంటే, 12 నుంచి 15 లక్షల వరకు ఆదాయం ఉంటే మనకి ట్యాక్స్ ఎంత పడుతుందంటే 20% ట్యాక్స్ పడుతుంది. 20% మరి పన్ను మనకి ప్రభుత్వానికి మనం చెల్లించవలసి ఉంటాం అన్నమాట. ఇంకా 15 లక్షల పైన, 15 లక్షలు ఆ పైన సంవత్సరాదాయం ఉంటే దానికి ఇంక ఎంతైనా కానీ 15 లక్షలు ఆ పైన ఎంత ఉన్నా కానీ 30% పన్ను చెల్లించాలండి. 30%, 30% ట్యాక్స్ మనం చెల్లించాలన్నమాట. మరి పాత ట్యాక్స్ పద్ధతిలో ఎటువంటి మార్పులు కూడా లేవని కూడా తెలియచేశారు. మరి ఈ విషయాలు మనందరం కూడా గమనించాలి. మరి పన్ను అందరం కూడా చక్కగా కడుతున్నాం. అలాగే మరి ఇంకా ఎవరైనా ఒకవేళ ప్రభుత్వానికి పన్ను కట్టడంలో వెనకంజ వేస్తే అలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా నిజాయితీగా మనం దేశభక్తులమని నిరూపించుకుందాం, నిజాయితీగా మన పన్ను చెల్లిద్దాం. Thank you.